dating అంటే ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు తెలుసుకునే ప్రక్రియ. ఇది ఒకరిపై ఒకరికి అనుకూలత ఉందా లేదా తెలుసుకోవడానికి, భవిష్యత్తులో ఒకరికి మరొకరితో సంబంధం ఏర్పడే అవకాశం ఉందా లేదా తెలుసుకోవడానికి సహాయపడుతూ ఉంటుంది. dating లో ఇద్దరు వ్యక్తులు తరచూ కలుస్తూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరి గురించి మరొకరు తెలుసుకోవడానికి చాలా సులువుగా సహాయపడుతూ ఉంటుంది. dating చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. ఒకరి గురించి మరొకరు చాలా సులువుగా అర్థం చేసుకోవడానికి లేదా తెలుసుకోవడానికి ఈ dating apps ని వాడుతూ ఉంటారు. కొన్ని సాధారణ ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. dating మనం మనకి మరింత తెలుసుకోవడానికి, మన బలహీనతలు, బలాల గురించి మనం ఎలా ప్రేమిస్తాము అనేది అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇది మనం మనతో మరియు ఇతరులతో చాలా సులువుగా సంబంధం ఏర్పరచుకోవడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇతరులతో మనం మాట్లాడడం, శ్రద్ధగా వినడం, సానుభూతి చూపించడంకి ఏర్పడుతుంది. dating apps ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రంగాల్లో ఉపయోగపడుతూ ఉంటాయి. జీవితంలో ఆనందం మరియు సంతృప్తిని పెంచడానికి సహాయపడుతూ ఉంటాయి. అయితే తాజాగా dating యాప్స్ లో పాల్గొనే వాళ్ళపై International Journal of Clinical and Health Psychology survey నిర్వహించారు. ఈ సర్వేలో ఈ dating apps ని ఎక్కువగా మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళే వాడుతున్నారు అని చెప్పేసి సమాచారం అందింది. 45 నుంచి 55 ఏజ్ గ్రూప్ వాళ్ళే ఎక్కువగా dating apps ని యూస్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. dating యాప్స్ లో పరిచయం అయ్యి ప్రేమ పేరుతో దగ్గరయ్యి మోజు తీరాక మోసం చేస్తున్నారు. మరికొంతమంది బ్యాంక్ బ్యాలెన్స్ ని ఖాళీ చేస్తున్నారు. కాబట్టి అలర్ట్ గా ఉండాలని నిపుణులు చెప్తున్నారు.